రేవంత్ రెడ్డిపై ఓడిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో పట్నం నరేందర్ రెడ్డి, ఆయన్ను జైల్లో వేశారు. మిగిలిన ఎమ్మెల్యేలందరినీ కూడా చాలా మందిని టార్గెట్ చేశారు. ఖచ్చితంగా ఇది రివెంజ్ పాలిటిక్స్ దిశగా పోతుంది రాష్ట్రంలో రాజకీయం అనే ఒక విమర్శ.
ఇలా ప్రజలు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, ఎందుకు కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయట్లేదు?
10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీలో చేరారు ఇప్పటికే. చేరినట్లా చేరనట్ట పీసీసీ అధ్యక్షుడిగా ఏం చెప్తారు మీరు?
ప్రతిపక్ష నాయకుడి యొక్క బాధ్యత ప్రభుత్వ అధినేత తర్వాత అంత బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత వాళ్ళు విస్మరించినారు.
మొదటి నుంచి పార్టీలో ఉన్న వారికి న్యాయం చేసే దిశగా మహేష్ కుమార్ గౌడ్ ఏ మేరకు ఒత్తిడి తేగలుగుతారు ప్రభుత్వంపై?
కార్యకర్త కొంత నిరాశ కనబడతా ఉంది, అది కూడా స్టడీ చేస్తూ ఉన్నాం.
బీసీలకి కాంగ్రెస్ పార్టీయే గ్యారంటీ, నేనే హామీ అని మీరు ఇవ్వగలరా వాళ్ళకి?
బీద ప్రజానికానికి ప్రభుత్వ ఫలాలు కనీసం అందాల ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ఒక బ్రహ్మాండమైనటువంటి అస్త్రాన్ని ముందుకు తీసుకొచ్చారు.
లగిచర్లలో ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ప్రేరేపించి చేసేంత స్ట్రాంగ్ ఉందా అక్కడ?
కళ్యాణ్ గారు ఒక చెడు కార్యక్రమం చేయాలంటే బిందెడు పాలలో ఒక చుక్క చాలండి, బలంగా ఉండాల్సిన అవసరం లేదు.
TPCC chief Mahesh Kumar గౌడ్తో Weekend Interview రాత్రి 7 గంటలకు. Watch on 10TV.